అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, జులై 1 నుంచి కొత్త మార్పులు, మీ జేబుపై మరింత భారం తెలుసుకోకపోతే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియోలో చూద్దాం. అలాగే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ ముందుగానే మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా చేరవేయడం జరుగుతుంది. ఇంకా చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, జులై 1 నుంచి ఈ మార్పులు తెలుసుకోకపోతే మీ జేబుపై మరింత భారం పడడం ఖాయం. రేపటి నుంచి జులై నెల ప్రారంభం కాబోతుంది. జులై నెల 1వ తేదీ నుంచి పలు మార్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా జులై నెలలో సిలిండర్ ధర మార్పులు అయితే జరుగుతుంది. అలాగే క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లింపు నియమాలు కూడా మారుతున్నాయి. దీంతో పాటు ఈ నెలలోనే ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఫైల్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే జులై 1వ తేదీ నుంచి మీ నిత్య జీవితంలో అలాగే ఆర్థిక వ్యవహారాల్లో వచ్చే మార్పులను ముందుగానే మనం తెలుసుకుందాం. తద్వారా ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక సిలిండర్ ధర, ఎల్పిజి సిలిండర్ ధర కొత్త ధరలు ప్రతి నెల మొదటి రోజున ప్రకటిస్తారు. అందువల్ల జూలై నుండి ధరలు పెరుగుతాయా లేదా తగ్గుతాయా అనే విషయం అయితే తేలుతుంది. ఇక క్రెడిట్ కార్డు బిల్లు చెల్లింపు నియమాలు, కొత్త క్రెడిట్ కార్డు బిల్లు చెల్లింపుల నిబంధనలు జూలై 1 నుంచి అమల్లోకి వస్తాయి. కొత్త నిబంధనల ప్రకారం అన్ని బ్యాంకు భారత్ బిల్ చెల్లింపుల వ్యవస్థ ద్వారా క్రెడిట్ కార్డు చెల్లింపులు ప్రాసెస్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ పలు మార్పులు. జూలై 1 నుంచి మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ నిబంధనలు కూడా మారినాయి. సిమ్ కార్డు దొంగిలించబడిన లేదా పాడైపోయిన లాకింగ్ వ్యవధి 7 రోజుల వరకు అయితే ఉంటుంది. కాబట్టి 7 రోజుల తర్వాత మీరు కొత్త సిమ్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక మొబైల్ రీఛార్జ్ మరింత భారం. జియో, ఎయిర్టెల్, విఐ కావచ్చు, వొడాఫోన్ రీఛార్జ్ మరింత ఖరీదైనగా మార్చాయి. వచ్చే నెల నుంచి మొబైల్ రీఛార్జ్ కూడా ఖరీదైనవి. పిఎన్బి ఖాతాదారులకు అలర్ట్. ఏప్రిల్ 30 నుంచి 2024 నాటికి 3 సంవత్సరాలుగా వినియోగంలో లేని ఖాతాలు మూసివేస్తామని పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయితే తెలిపింది. దీని గడువు 30 జూన్ వరకు 2000 నిర్ణయించారు. పేటీఎం వ్యాలెట్ వాడే వారికి అలర్ట్. జీరో బ్యాలెన్స్తో ఇన్కమ్ యాక్టివిటీ ఉన్న వ్యాలెట్లు గత సంవత్సరం లేదా అంతకన్నా ఎక్కువ కాలం పాటు లావాదేవీలు జరగకుండా ఉంటే అలాంటి వ్యాలెట్లు జూలై 20 నుంచి 2024 మూసివేస్తామని పేటీఎం పేమెంట్ అయితే బ్యాంక్ ప్రకటించిందనమాట. ఇప్పటికే పేటీఎం అలాంటి యూజర్లకు సందేశం కూడా పంపింది. ఎస్బీఐ కార్డులు, క్రెడిట్ కార్డు నియమాలు. జూలై 1 నుంచి 2024 వరకు కొన్ని క్రెడిట్ కార్డులు ప్రభుత్వమే లావాదేవీలపై రివార్డ్ పాయింట్ అయితే నిలిపివేస్తామని ఎస్బీఐ కార్డు ఒక ప్రకటన తెలిపింది. ఈ కార్డులో air India SBI platinum card కావచ్చు, Air India SBI signature card, central SBI select plus card, Chennai metro SBI card, club Vistara SBI card, club Vistara SBI card, prime Delhi metro card అయితే ఉన్నాయి. ICICI bank credit card recharge ధరలు అనగా ఛార్జ్ ధరలు. ఐసిఐసిఐ జూలై 1 నుంచి 2024 అనేక క్రెడిట్ కార్డులు అయితే మనకు సేవలపై మార్పులు ప్రకటించింది. వీటిలో ఒకటి అన్ని కార్డులపై ముఖ్యంగా కార్డు రీప్లేస్మెంట్ రుసుము 100 రూపాయల నుంచి 200కు పెంచుతూ ఉంది. ఐటీఆర్ గడువు కూడా 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఐటీఆర్ ఫైల్ చేయడానికి గడువు జులై 31, 2024. కానీ మీరు గడువులోగా సమర్పించడంలో విఫలమైతే మీరు డిసెంబర్ 31న 2024 వరకు ఆలస్యంగా రిటర్న్ అయితే ఫైల్ చేయాల్సి అయితే ఉంటుంది. దీంతో మరింత పెరుగుదల కొన్ని మార్పులు అయితే జూలై నెలలో చూడబోతున్నాయి. ఇవన్నీ కూడా రేపటి నుంచి అయితే అమల్లోకి వస్తున్నాయండి.